చాలా
సుప్రీం ధర్మాసనం చాలా సీరియస్ కామెంట్స్ చేశారు.
ఉమ్,
క్రిమినల్స్, పోలీసులు, రాజకీయ నాయకులు ముగ్గురు కలిసి ముగ్గురు కలిసి వ్యవస్థని వ్యవస్థకి అన్యాయం చేస్తారా?
ఉమ్,
ఎవరైతే క్రిమినల్స్ని కాపాడటం కోసం పోలీసులు, రాజకీయ నాయకులు కలిసి పనిచేస్తారా అనేటువంటి దానిపైన చాలా తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. అసలు ఆ పోలీసుల మీద యాక్షన్ తీసుకున్నారా లేదా, చర్యలు తీసుకున్నారా లేదా అని కూడా ప్రశ్నించారు.
ఉమ్, అవును.
అదేవిధంగా అంటే నవంబర్ థర్టీయత్కి ఈ కేసు విచారణ పూర్తయ్యి ఈ కేసులో ఉన్నటువంటి వాస్తవాలను బయటికి తీసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా నవంబర్ థర్టీయత్లో కంప్లీట్ చేయాలని డెడ్ లైన్ డేట్స్ కూడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, అవును. ఉమ్,
మార్చి థర్టీయత్కి ఛార్జ్ షీట్స్ వేసేయాలి, తర్వాత ట్రయల్ రన్ జరగాలి, తర్వాత నవంబర్ థర్టీయత్ క్లోజ్ చేయాలి.
అన్నీ అయిపోవాలి.
నిజంగా ఇలాంటి తీర్పు సుప్రీం ధర్మాసనం ఇవ్వటం అతి కొద్ది సందర్భాల్లోనే జరిగిద్ది.
అవును.
ఇక్కడ ఏంటంటే సుప్రీం ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ప్రజల విజయం, ఆంధ్రప్రదేశ్ ప్రజల విజయంగా దీన్ని చూడాలి.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ ప్రజల విజయానికి సుప్రీం ధర్మాసనానికి ఇచ్చినటువంటి తీర్పుకి సంబంధం ఏంటి అన్నటువంటి అభిప్రాయం కలగవచ్చు. సుబ్రహ్మణ్యం అనేటువంటి వాళ్ళ డ్రైవర్ని అనంతబాబు అనేటువంటి వ్యక్తి అత్యంత దారుణంగా చంపి డోర్ డెలివరీ చేసిన తరువాత, ఆ వివాదం పెద్దదైన తరువాత మీడియా అంతా ఘోషించినప్పటికీ కూడా, మీడియా అంతా ఇది తప్పు, ఇది అన్యాయం, ఒక వ్యక్తిని చంపారని చెప్పినప్పటికీ కూడా అప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అండదండలతో అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం మొత్తం వాళ్ళందరూ, అక్కడున్న పొలిటీషియన్స్ అందరూ కూడా అనంతబాబుకు సహకరించి ఛార్జ్ షీట్ అంటే తొంభై రోజుల్లో వేయాల్సినటువంటి ఛార్జ్ షీట్ను కూడా కోర్టుకు వేయకపోవడంతో అతనికి బెయిల్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
తర్వాత ఆ కేసును తారుమారు చేయటం కోసం ఇన్వెస్టిగేషన్ ప్రక్రియలో వాళ్ళ సతీమణి కూడా ఆ కేసులో ఇద్దరు పక్క పక్కన ఉండి అతను కొట్టి చంపితే ఆమె లేదు అనేటువంటి నిర్ధారణ అప్పుడు పోలీస్ యంత్రాంగం చేశారు.
ఉమ్,
అసలు అతను చంపలేదు, అతను స్పాట్లో లేడనేటువంటి ప్రయత్నం చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఆ డోర్ డెలివరీ టైంలో కూడా ఇదంతా లేదు అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించే విధంగా, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా, ఒక వ్యక్తిని చంపేసిన తరువాత కూడా ఆ కేసు నీరుగార్చే విధంగా డైరెక్ట్గా వ్యవస్థలు పనిచేశాయి.
ఉమ్,
ఆ నేపథ్యంలో ఆ జరిగినటువంటి సందర్భంలోనే అప్పుడు మీడియా చాలా తీవ్రంగా దీని మీద రియాక్ట్ అయింది.
ఉమ్.
తొంభై రోజులకి బెయిల్ వస్తే ఆ బెయిల్ వచ్చినటువంటి వ్యక్తిని బయట ఒక పెద్ద ఊరేగింపు పెట్టి స్వాతంత్ర సమరయోధుల్లాగా లేక ఒక పోరాట యోధుల్లాగా, ప్రజా సమస్యల మీద పోరాడి వచ్చినటువంటి నాయకుల్లాగా అతను ఊరేగుతా తీసుకొచ్చారు.
బయట. అవును. గజమాల. అవును.
ఆ రోజే మనం దాని మీద చాలా తీవ్రంగా రెస్పాండ్ అయ్యాం.
ఉమ్,
ఇంత దారుణంగా ఉంటుందా, ఒక వ్యక్తిని చంపిన వ్యక్తి బయటకు వస్తే ఆ వ్యక్తిని ఈ రకంగా ఊరేగిస్తారని కూడా ప్రశ్నించాం.
ఉమ్,
అంటే అటువంటి దిగజారుడు రాజకీయాలని ఆ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో చేశారనటానికి ఈరోజు సుప్రీం ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఒక నిదర్శనంగా చూడాలి.
తీర్పు.
అందుకనే ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల విజయం. ఎందుకంటే ధర్మాన్ని కాపాడాల్సి, చట్టాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత సుప్రీం న్యాయస్థానం మీద ఉంది కాబట్టి న్యాయస్థానం ఇప్పుడు ఈ కేసులో వాస్తవాలని బయటికి తీసి దీని మీద తక్షణం చర్యలు తీసుకోవాల్సిందిగా, విచారణ జరపాల్సిందిగా కూడా ఆదేశించారు అని అంటే దీన్ని ఎలా ప్రజలు విజయంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక సబ్జెక్ట్. ఇక రెండు, ఈ దీంట్లో అంటే అసలు అప్పుడున్నటువంటి పోలీసులు ఎంత దిగజారి వ్యవహరించారు, అప్పుడున్నటువంటి నాయకులు ఎంత దిగజారి వ్యవహరించారు, ఏ స్థాయిలో వాళ్ళు వ్యవహరించారు అనేటువంటిది కూడా గమనించాల్సిన అంశం. ఇప్పుడు వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద కూడా అంత అన్యాయం జరిగితే కూడా వాళ్ళంతా అతనికి మద్దతు పలికారు అని అంటే ఆ విషయంలో ఉపేక్షించకూడదు. కాబట్టి దీని మీద యాక్షన్ స్పీడ్గా ఉండాలనేటువంటి అభిప్రాయం ఉంది.
Madhu Reddy.
Madhu, good evening Madhu.
Sir good evening sir.
ఏంటి entire Ananthababu దాంట్లో సుప్రీం ధర్మాసనం ఇచ్చిన తీర్పు తర్వాతన్నా ఇంకా యాక్షన్ మోడ్లో ఉంటారా?
Sir
ఇంకా మళ్ళీ అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ విచారణ చేసి, మళ్ళీ ఛార్జ్షీట్ చేసి, మళ్ళీ ఎంక్వైరీ చేసి, మళ్ళీ రిపోర్ట్ ఇస్తే కానీ రాలా. అంటే ఇక ఇది లేకపోతే ఈ కేసులో అసలు వాస్తవాలన్నీ బయటికి పోయాయి కదా.
sir ఎస్ సార్. అలవాటు అయిపోయిన పని అంటారు కదా సార్, అంటే ఒక పనిని పదే పదే చేస్తూ ఉంటే బాగా అలవాటు అయిపోతుంది. ఈ మాట ఎందుకు చెప్పానంటే, చంపడం, సాక్ష్యాలను తారుమారు చేయడం, బయటికి వచ్చి అయ్యో పాపం చనిపోయాడు అని చెప్పడము, ఆ తరువాత పట్టుబడితే మాకేం సంబంధం లేదు, ప్రతిపక్షం ఇదంతా కూడా మా మీద చేస్తుంది అని చెప్పడం. ఎందుకు ఈ కేటగిరీ చెప్పానంటే సార్, వివేకానంద రెడ్డి కేసులు ఇదే కదా సార్ జరిగింది.
అది ఇప్పుడు అనంతబాబు అంశం ఎలాగో, ఇప్పుడు సుబ్రహ్మణ్యం వివాదం ఎలాగో, ఇప్పుడు వైఎస్ వివేక కేసు వివాదం కూడా అలాంటిదే, అంతకంటే దారుణమైంది కదా.
కాదే సార్, ఇప్పుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేసి కింద స్పృహ కోల్పోయాడు, హాస్పిటల్లో చేర్పించామని ఇదే అనంతబాబు చెప్పాడు. అక్కడ చూసుకుంటే వివేకానంద రెడ్డిని చంపి బాత్రూంలో పెట్టి అక్కడంతా కూడా తుడిచేసి సునీతకు ఫోన్ చేసి బాత్రూంలో కారు కింద పడ్డాడు అని చనిపోయాడని చెప్పి చెప్పారు. ఏం తేడా సార్? అంటే అలవాటు అయిపోయిన పనులే కదా. సో పూర్తిగా కూడా ఈ రెండు కేసులు చాలా దగ్గరగా ఉన్నాయి. కానీ ఈ రెండేనా, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి sir.
Okay,
Jethwani case same Jethwani కేసులు కూడా అలానే ఉంది.
రైట్.
ఇప్పుడు ఈ తాజాగా చూసుకుంటే మాత్రం ఒకటే సుప్రీంకోర్టు చెప్పింది, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఈ కేసు మీద ఉండకూడదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీలో సిట్టింగ్ జడ్జి ఉండబోతున్నారు. అనంతబాబు వెనక ఉన్నటువంటి పెద్దలు, శక్తులు ఎవరు అనేది కొత్త ఫేసులు, పాత ఫేసులు అవన్నీ, కానీ ఈ కొత్త కేసులో కొత్తగా అయితే బయటికి రాబోతున్నాయి సార్.
Okay right. అంటే అసలు అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంత పబ్లిక్గా ఒక వ్యక్తిని చంపిన వ్యక్తిని ఏ విధంగా కాపాడారు, ఏ విధంగా దాన్ని కప్పిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు, ఏ విధంగా ఛార్జ్షీట్లు వేయకుండా ఆపివేశారనే దానికి గతంలో జరిగినటువంటి లా అండ్ ఆర్డర్కి ఇదొక నిదర్శనం. ఇంతకంటే నిదర్శనం ఏముంది? ఇదొక ప్రభుత్వ పనితీరు కంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చెంపపెట్టు ఈ సుప్రీం ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు.
తీర్పు.
మరి దాన్ని కూడా వాళ్ళు దాని మీద మాట్లాడరు, దాన్ని కూడా కవర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. చూడాలి. రైట్.